హాయ్ ఫ్రెండ్స్, నాకు project work ఉంది, అది చేస్తున్నా చూడండి.
నాకు సో ఈ project work చేయడానికి నేనైతే కొంచెం హెల్ప్ చేసిన.
మమ్మీ.
ఇగో ఇక్కడ కాటన్ బాక్స్ ఒకటి ఇంట్లో ఉంటే దాన్ని కట్ చేసిన. ఇక దానిపైన ఒక వైట్ పేపర్ అయితే అతికిస్తున్నా. ఇక చార్ట్ అతిక పెడదామంటే లేకుండే, అందుకే ఇక వైట్ పేపర్ అయితే తీసుకున్నా లాంగ్ నోట్బుక్లో నుంచి. సో అతక పెట్టేసిన. ఇంకా ఆమె project work వేసుకోవడానికి అయితే ఇగో రెడీ అయింది. కొన్ని యానిమల్స్ అండ్ బర్డ్స్ పిక్చర్ అయితే పిక్చర్స్ స్కూల్లోనే కలెక్ట్ చేసుకున్నది. స్కూల్లో కొన్ని ఓల్డ్ బుక్స్ టీచర్స్ని అడిగి తీసుకొని అందులోంచి కొన్ని బర్డ్స్ అయితే and birds and animals pictures అయితే కట్ చేసుకున్నది. ఇంకా ఆల్రెడీ హెడ్డింగ్ కూడా రాసి పెట్టేసి పిక్చర్స్ అయితే పేస్ట్ చేస్తుంది. టీచర్స్ ఏ project work ఇచ్చినా కానీ కంపల్సరీ చేసుకోపోతుంది, అసలు మర్చిపోవడం అనేది ఉండదు. హోంవర్క్ అయితే చేయదు కానీ project work అయితే కంపల్సరీ చేస్తుంది. సో ఇక మంచిగా తీరిగ్గా కూర్చొని కంప్లీట్ చేసుకుంటుంది. project work అయిపోయేదాకా ఏ పని ముట్టదు, ఏ పని చెప్పినా చెయ్యదు. చాలా మంచి అమ్మాయి, అస్సలు సతాయించదు. మంచిగా పిక్చర్స్ అన్నీ అతకబెట్టేస్తుంది నీట్గా. ఇంకేంటి, మా హాన్వికి అయితే చాలా గుడ్ గర్ల్. స్కూల్లో అయితే టీచర్స్కి చాలా నచ్చుతుంది మా పాప అంటే. ఇంకా ఈమెకి మ్యాథ్స్ టీచర్ అంటే చాలా ఫేవరెట్, తెలుగు టీచర్ అన్నా కూడా చాలా ఫేవరెటే. కానీ ఇంకా ఈవీఎస్లో అయితే చాలా పూరు. ఇంగ్లీష్ కూడా చాలా గుడ్ గర్ల్, ఇంగ్లీష్ కూడా మంచిగా చదువుతుంది, తొందరగా నేర్చుకుంటుంది స్పెల్లింగ్స్ కూడా. ఇంకా project work అయితే కంప్లీట్ అయింది. ఆమె హార్డ్ వర్క్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది మా పాప project work, బాగుందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
చూడండి ఫ్రెండ్స్, నా project work ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.